ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఉషశ్రీ విరచిత సుందరకాండ పఠనం నాలుగవ భాగం. లంకానగరంలో హనుమంతుడు జానకికై అన్వేషణ సాగిస్తున్నాడు. ప్రాకారాలన్నీ దాటి ప్రాకారాలలో భవనాలన్నీ వెదకి రావణాంతఃపుర ప్రధాన మందిరం పుష్పక విమాన మధ్యంలోని విశాల మందిరాంతర్భాగంలో వివసులై ఉన్న నారీమణుల మధ్య జానకి కోసం అన్వేషణ సాగిస్తున్నాడు. నల్ల త్రాచుల వంటి కేశపాశాలు, నవ వికసిత సుమదృశంగా వదనాలు, తరుశాఖల వలె భుజాలు, వీటితో వసంత స్త్రీ వనంలా ఉన్నది ఆ సన్నివేశం. ఇందరు సుందరీమణులున్నా రావణుడు సీతాపహరణం చేశాడంటే ఆవిడ ఈ జనాన్ని తలదన్నే సౌందర్యవతి కావాలి అనుకున్నాడు హనుమంతుడు. ఆ మందిరంలో ముందుకు సాగాడు. స్ఫటిక మణిరత్న దంత కాంచన నిర్మితమైన శయనం గోచరించింది. దివ్యమాదిలతో చంద్రకాంతులీనే చక్రం దానికి అలంకారంగా ఉంది. సూర్యకాంతుల పాదపీఠం దాని ప్రక్కనే ఉంది. ఆ తల్పానికి ఇరువంకలా సుందర వనితలిరువురు చామరీ వాలాలతో రావణునికి వీస్తున్నారు. సుగంధ సౌరభం మత్తుగా వస్తున్నది. ఆ గంధ ధూపం నాసాతర్పణంగా ఉంది. రత్నకుండలాలంకృత కర్ణాలతో, పుష్పమాలాబంధిత భుజాలతో, స్వచ్ఛధవళ వస్త్రాలతో, రత్నచందనానులేపన దేహంతో, దివ్యాభరణాలతో మందర పర్వత సమంగా శయనించే లంకేశ్వరుడు హనుమంతునికి కనిపించాడు. సుష్ఠుగా మద్యం సేవించి కామినీ జనగోష్ఠిలో అలసి హాయిగా నిద్రిస్తున్న రావణుని చూడడానికి హనుమంతుడు తానున్న చోటు నుండి మరొక ఉన్నత స్తంభం అధిరోహించాడు. మత్తేభాలున్న ప్రస్రవణగిరిలా ఉంది ఆ తల్పం. మినుములు రాసిపోసినట్లు నల్లటి దేహం, ఆ శరీరానికి అటూ ఇటూ ఐరావత దంతఘాత వ్రణచిహ్న శోభిత బాహుద్వయం, చక్కగా రూపొందించిన పరిఘాయుచాల వలె మదించిన ఏనుగు తొండాల వలె ఉన్నాయి ఆయన హస్తాలు. మణిరత్న ఖచిత సువర్ణాంగుళీయకాలతో ఆయన హస్తాంగులు రత్నకాంతులినే సర్పాల వలె ఉన్నాయి. ఐదు పడగల పాములా ఉంది ఆ చెయ్యి. ఆ నిద్రలో రావణుడు విడిచిన గాలితో భవనం అంతా నిండుతున్నది. తెల్లని శయనం మీద నల్ల రావణుడు నిర్మల గంగాజలంలో మత్తకుంజరంలా కనిపించాడు. కాలమేఘాలలో మెరుపులా ఆయన దేహం మీద మణిరత్న భూషణాలు కాంతులీనుతున్నాయి. రావణుని ప్రక్కనే బంగారు కాంతులతో అతిలోక సౌందర్యంతో నిద్రిస్తున్న మండోదరి కనిపించింది. ఒక్కసారి ఒళ్ళు విరిచి తోక ముద్దు పెట్టుకుని క్రిందకు దూకి గంతులేస్తూ వానర ప్రకృతిని ప్రదర్శించాడు ఆవిడ జానకీదేవి అనుకుని. ఇదంతా ఒక్క క్షణం. ఉత్తర క్షణంలో సిగ్గుతో కుంచుకుపోయాడు. భ్రమ తొలగింది. రాముని భార్య సురేశ్వరుని కూడా కన్నెత్తి చూడదు, ఇక ఈ అసురేశ్వరుని శయనం మీద చేరుతుందా, ఈమె రావణపత్రులో ఒకతై ఉంటుంది అనుకుంటూ మరో ప్రదేశానికి, ఇంకో ప్రాంతానికి అలా అలా తిరుగుతున్నాడు.
ఒళ్ళు తెలియకుండా తాగి నిద్రించే వారెందరో ఉన్నారు. పానశాలల సమీపంలో భోజనశాలలు, పానశాలలో పాత్రలలో రకరకాల మద్యాలు, ప్రక్కగా నంజుళ్లకు వేడివేడి మాంసభక్ష్యాలు, భోజనశాలలో చక్కని ఆసనాలు, ఎదురుగా భోజన పాత్రలు, అందులో కొన్ని సొగం తిని విడిచినవి, సొగం తాగి వదిలినవి, అన్నిటినీ చూస్తూ మిగిలిన ప్రాంతాల వైపు వెళ్ళాడు. నగ్నంగా అర్ధనగ్నంగా వివసలై నిద్రించే నారీ సమూహం. హనుమంతుని మనస్సు చివుక్కుమంది. పరస్త్రీని చూడడమే పాపం కాగా ఈ నారీమణులు నగ్నంగా ఉన్నప్పుడు చూడడం మరెంతో ద్వేషం అనుకున్నాడు. మరుక్షణంలోనే ఆశ్వాసనగా, ఇందరిలో సీత కనిపిస్తుందేమో అని చూశానే చెప్పనా, మనస్సులో మరే వికారము లేనప్పుడు నేను బాధపడనవసరం లేదనుకున్నాడు. సర్వపుణ్య పాపాలకు శుభాశుభాలకు మనస్సు ప్రధానము. నా మనస్సు ఇందరు స్త్రీలను చూచినా నిశ్చలంగా నిర్మలంగానే ఉంది. పైగా సీతాదేవి స్త్రీజన మధ్యంలో కాక మరెక్కడ దొరుకుతుంది అనుకుంటూ ఆ భవనమంతా మరోసారి శోధించి వెలుపలకు వచ్చి లతాగృహాలు, చిత్రమండపాలు, నిశామందిరాలు అన్నీ గాలించినా సీత జాడ కనబడలేదు. ఆ మహాముని మనస్సు దుఃఖభరితమయ్యింది. రావణుని దుర్బుద్ధికి భయపడి శీలరక్షణార్థం ప్రాణత్యాగం చెయ్యలేదు కదా. ఈ భయానక వికృత రాక్షస గణాన్ని చూసి గుండె బద్దలు చేసుకోలేదు కదా. ఈ స్థితిలో నేను ఏ ముఖంతో కిష్కిందకు వెళ్ళగలను? ముందు సముద్రం ఒడ్డున ఉన్న అంగదాదులకు ఏం చెప్పాలి? ఏమైనా సరే సీతను చూడకుండా లంక వదలను. అసలు ఈ ఆలోచన విధానం ఏమిటి? అన్ని అర్థాలకు మూలం నిర్వేదం. దాన్ని వదలి ఉత్సాహంతో మళ్ళీ అన్వేషిస్తాను అని రావణాంతఃపురం అంతా మళ్ళీ తిరిగి విచారగ్రస్తుడైనాడు. జానకి జాడ తెలియలేదు. జానకిదేవి లంకలో లేదు. బహుశా రావణుడు రావణ రామ బాణాభీతితో సీతను సముద్రంలో వదిలి ఉంటాడు. కాకపోతే సీత స్వయంగా సాగరంలో దూకి ఉండాలి. లేదా ఈ క్రూర రావణుడు ఆవిడ ఆరగించాడా? లేక ఈ రావణపుత్రులే భుజించారు సీతను? నిరంతరం రామలక్ష్మణులు స్మరించుకుంటూ ప్రాణత్యాగం చేసి ఉండదు కదా. పంజరంలోని చిలకను పీక పిసికి చంపినట్లు వీరు ఆమెను చంపలేదు కదా. అయితే ఈ వార్త రామునికి చెప్పడం ఎలా? జానకీదేవిని చూడకుండా వెళ్ళడం ఎలా? వెళ్ళినా లంకలో రాక్షసులందరినీ చూశానని చెబితే వారు వానరులందరూ ఎంత పరిహసిస్తారు. పైగా సీత కనిపించలేదు అని నేననగానే రాముని ప్రాణాలు పైకి పోతాయి. మరుక్షణంలో లక్ష్మణుడు ప్రాణత్యాగం చేస్తాడు. ఈ వార్త తెలిసిన అయోధ్యలో భరత శత్రుఘ్నులు వారి తల్లులు ప్రాణాలు వదులుతారు. ప్రాణమిత్రుడైన రాముడు తనువు చాలిస్తే సుగ్రీవుడు బతుకుతాడా? ఆయనతో రుమ, తార, అంగదాదులు అందరూ దేహయాత్ర ముగిస్తారు. మా సేనాపతులు కొండ మీద నుండి దొర్లిపడి ప్రాణాలు వదులుతారు. ఇంతమంది ప్రాణాలను తీసేందుకా నేనింత శ్రమపడ్డది? ఇక్ష్వాకు వంశం వానర గంధం నశించడం కోసమా నేను సాగర లంఘనం చేసినది? ఒక్కటే మాట, సీత కనిపించకపోతే నేను లంక నుండి కదలను. వారంతా నా రాక కోసం ఎదురు చూస్తూ ఎంత కాలమైనా జీవిస్తారు. నేను ఈ సముద్రం ఒడ్డున వానప్రస్థ జీవితం గడుపుతాను, లేదా చితిపీర్చుకుని మరణిస్తాను.
అని కొంతసేపు దుఃఖించి, ఇదేం కాదు, నా బలపరాక్రమాలతో రావణుణ్ణి వధిస్తాను, కాదంటే ఆ రాక్షసుణ్ణి బంధించి పశువును పట్టుకుపోయినట్లుగా తీసుకువెళ్ళి రాముని పాదాల మీద పడవేస్తాను అనుకుంటూ అంతవరకు చూడని అశోకవనంలో ప్రవేశించాడు. ప్రవేశిస్తూ మనసా రాముణ్ణి ప్రార్థిస్తూ నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్మై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రాగ్ని మరుద్గణేభ్యః అని ప్రార్థన చేస్తూ అశోకవనంలో ప్రవేశించాడు. అక్కడ సీత కనిపిస్తుందనే ఆశ అంకురించింది. స్వస్తి.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.